వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం మనం ఏర్పడే అవకాశం ఉందని గత పది రోజులుగా ప్రజలందరికీ హెచ్చరిస్తున్నాం. ఆ విధంగానే ఒక భారీ అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఏపీలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాల వల్ల చెరువులు నిండే అవకాశం ఉంది, వాగులు నిండే అవకాశం ఉంది, ప్రాజెక్టులు మరొకసారి జలకలను సంతరించుకునే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తొమ్మిదో తారీఖుకి ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అది పదో తారీఖు లేదా పదకొండో తారీఖుకి బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీనికంటే ముందుగా ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం సమయం నుంచి కూడా మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణాలోని పలు భాగాల్లో వర్షాలు ఏలూరు వైపుగా కానీ కాకినాడ పరిసర ప్రాంతాలు, విజయనగరం, అలాగే విశాఖలో పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఈ వర్షాల జోరైతే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో నాన్ స్టాప్గా ఒక వారం పది రోజుల పాటు వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది, హైదరాబాద్ నగరంతో సహా. ఇక ముఖ్యంగా ముందుగా ఏపీ విషయానికి వస్తే రాయలసీమ గురించి చాలా ఎక్కువగా నేనైతే అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే మనం చూసుకుంటే రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు కానీ, నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, కడప కానీ, అన్నమయ్య కానీ ఈ జిల్లాలకి మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో అత్యధికమైన వర్షాలు అయితే వస్తూ ఉంటాయి. ఆ వర్షాల వల్ల మనకి వరదలు కూడా చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉంటాయి. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి ఆ జిల్లాలో ఉండే అవకాశం ఉంది. ఆ విధంగానే మనం చూసుకుంటే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో ఈ సంవత్సరం కూడా ఆ సందర్భాల్లో వరదలు మనం ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రానున్న అల్పపీడనం ప్రభావం ఎక్కువగా మధ్యాంధ్ర జిల్లాల్లో అత్యధికంగా ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ వ్యాప్తంగా అత్యధికమైన వర్షాలు కూడా మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం అలర్ట్గా ఉండండి. ముందుగా ఏపీ వర్షాలు జిల్లాల వారీగా చెప్పిన తర్వాత తెలంగాణ గురించి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు మనం చూసుకుంటే బాపట్ల జిల్లా కానీ, అలాగే విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, శ్రీ ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అల్పపీడనం ప్రభావంతో తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా నమోదైన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఇటు నెల్లూరు, ప్రకాశం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు మనకి కడప జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు చోట్ల ఒకటి రెండు చోట్ల ఒక ఒకటి రెండు రెండు మూడు రోజులు ఒక మంచి వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక చిత్తూరు కానీ, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో కూడా చెదురు మొదురుగా కొన్ని ప్రాంతాలకి మాత్రమే వర్షాలు పరిమితం అయ్యే అవకాశం ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. ఎక్కువగా మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మరొకసారి అధికంగా వర్షాలని ఈ అల్పపీడనం ప్రభావంతో తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో విస్తారంగా చూసే అవకాశాలు ఉన్నాయి. ఏలూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, కాకినాడ, అలాగే ఇటు మనం చూసుకుంటే వి వైజాగ్ కానీ, అలాగే ఇటు మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ ఈ ఏరియాలో మరొకసారి వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు ప్రాంతాల్లో మనం చూసుకుంటే తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు మనకి నూట యాభై మిల్లీమీటర్ల నుంచి మూడు వందల మిల్లీమీటర్ల వరకు పడినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. మనకి ఒకటి రెండు నగరాలు ఈ అల్పపీడనం ప్రభావంతో వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని మనకి మధ్య తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పలు భాగాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇటు మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, మెదక్, అలాగే ఇటు కామారెడ్డి, హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల మరొకసారి వరదలు కూడా చూసే అవకాశం ఉంది. ఇక ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాం, మహబూబాబాద్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలోని పలు చెరువుల్లో కూడా తీవ్రమైన వరదలు ఒకటి రెండు ప్రాంతాల్లో చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఈ జిల్లాలు ఉన్నాయో, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో సారీ కామారెడ్డిలో తీవ్రమైన వర్షం ఉండే అవకాశం ఉంది. ఏదైతే సంగారెడ్డి ఈ ప్రాంతం వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఆ జిల్లా ఈ జిల్లా అని లేకుండా మొత్తం కూడా వర్షాల జోరు ఉండే అవకాశం ఉంది. ఏపీలో కూడా దాదాపుగా సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ప్లేసెస్లో మనం అల్పపీడనం ప్రభావంతో కొన్ని చోట్ల జల్లులు చూస్తే, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు మనకి రానున్న తొమ్మిది నుంచి పదహారో తారీఖు మధ్యలో కనీసం మనకి నాలుగు నుంచి ఏడు రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే స్పష్టంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ప్రస్తుతం అయితే మనం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు కాకినాడ, ఏలూరు, వైజాగ్ కానీ అలాగే శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల్లో వర్షాలు పలు చోట్ల చూస్తున్నాం. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే మనం చూసుకుంటే రేపు కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. కానీ ఎల్లుండి నుంచి అల్పపీడనం ప్రభావంతో ఇంకాస్త వర్షాలు తొమ్మిదో తారీఖు పదో తారీఖు నుంచి ఇంకా వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, కడపతో పాటుగా అన్నమయ్య జిల్లా ప్రజలందరూ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి. తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు చోట్ల వరదలు కూడా మనం స్పష్టంగా ఈ సంవత్సరం కూడా మరొకసారి చూసే అవకాశాలు అయితే మనకి ఖచ్చితంగా పుష్కలంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా రానున్న అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో ఇంకా మీకు మెరుగైన అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. గత కొన్ని రోజులుగా మీరు చూస్తుంటే కొంచెం తక్కువగా అప్డేట్ ఇస్తున్నప్పటికీ వచ్చే వారం పది రోజుల పాటు ఇంకా ఎక్కువగా అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు సమయం ఉంటే తప్పకుండా లైవ్లో అందుబాటులో ఉండే మీ అందరికీ కూడా ఇంకా మెరుగ్గా చాలామందికి కూడా సమాచారం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకి, ప్రజలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న మూడు నాలుగు నెలల్లోనే లక్ష యాభై వేల సబ్స్క్రైబర్ల మార్కును కూడా చేరుకోబోతున్నాం మీ ఆశీస్సులతో. Thank you అండి.